ఈరోజు మనకు సెర్ప్ ద్వారా ఎన్నో రకాలైన వెలుగు ఆడవారికి చిన్న ఉత్పత్తుల్ని ఏర్పాటు చేసుకొని మనం లాభం పొందాలని బిజినెస్ నాకు తయారు చేయడానికి ఇటువంటి ప్రోడక్ట్ని చేస్తున్నాను. దీన్ని ఏ రకంగా మీకు తెలిసింది? మీరు ఎప్పుడు ప్రారంభించారు? దీని ద్వారా మీకు ఎటువంటి లాభం ఏమైనా ఉందా?
వెలుగు సంస్థ వారికి ధన్యవాదాలు. వారు నాకు చాలా సహకారం చేస్తున్నారు. నేను గానుగ పెట్టి ఒక 1 ఇయర్ అవుతుంది. దాన్ని అలా కొంచెం కొంచెం నా సొంతంగా వ్యాపారం చేసుకుంటూ అలా డెవలప్ వచ్చాను. వెలుగు సంస్థ వారు నాకు పిలిపించి వారు ప్రోత్సాహం కల్పిస్తున్నారు. వారు లోన్ ఇప్పించి, ఈ లోన్ ఇప్పించి, గానుగ పెట్టించి, తర్వాత ఈ ఆయిల్ని ఆన్లైన్ మార్కెట్ చేయడానికి సహకరిస్తున్నారు. వాళ్ళకి చాలా రుణపడి ఉంటాను. రేటు ధరల కంటే మా దగ్గర సరళమైన ధరలకే మీకు అందివ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. తర్వాత ఇది గ్రౌండ్నట్ ఆయిల్ అండి. దీని మీద మాకు అవగాహన ఉంది. మా ఫ్యామిలీ మొత్తం, మా వృత్తి ఇదేని. మాకు గానుగ ఉంది. మేము దీన్నే నమ్ముకొని బతుకుతున్నాము, మా ఫ్యామిలీ మొత్తం. ఇది ఏ కల్తీ లేకుండా, ఏది ఇది లేకుండా మేము దీన్ని మీకు అందుబాటులోకి తీసుకురాగలం. తర్వాత ఏంటంటే, మీకు బయట మార్కెట్లో దొరికే ఆయిల్ కంటే ఇది మీకు సరైన ధరకు క్వాలిటీ అయిన క్వాలిటీ సరుకును మేము అందించే దీనిలో మేము ప్రయత్నిస్తాము. తర్వాత ఏంటంటే, మీరు మాకు దగ్గరలో ఉన్నవారు ఎవరైనా గ్రౌండ్ నట్ తెచ్చుకున్నా వాళ్ళకి ఆడిసి మేము ఇస్తాము. లేదంటే నువ్వులు తెచ్చుకున్నా వాళ్ళకి ఆడిసి ఇస్తాము. కొబ్బరి తెచ్చుకున్న వాళ్ళకి ఆడిసి ఇస్తాము. వాళ్ళు కావాలంటే లైవ్లో కూడా మీకు ఆడిసి పంపిస్తాము కావాలనుకున్న వారికి. మీరు మా మీద నమ్మకం ఉండి ఎక్కువ దూరాల నుండి ఉన్నవారైతే వాళ్ళకి మేము మా నమ్మకంతో మీకు ఆయిల్ని ఇక్కడ నుండి, మా ఊరి నుండి మీకు పంపిస్తాము. ఇది నువ్వుల నూనె అండి. ఇది గానుగలో ఆడింది. దీన్ని నువ్వుల్ని, నల్ల నువ్వుల్ని శుభ్రం చేసి, బాగా కడిగి, దాన్ని బాగా కస్తీసి, దాన్ని గానుగలో వేసి నూనె తీస్తామండి. ఈ నూనె మాది శ్రీకాకుళం జిల్లా, సారవకోట మండలం, nowthala విలేజ్.
నా పేరు రాము. నా ఫోన్ నెంబర్ 9492640801. ఎవరికైనా కావాలనుకుంటే ఈ ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అయితే మేము వాళ్ళకి ఫోన్ మా దీని ద్వారా మీకు ఆయిల్ అందిస్తామండి. ఈ ప్లాట్ఫామ్ చూపించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇంకా బిజినెస్ చూపించాలని కోరుకుంటున్నాను. లేబుల్ పెట్టుకొని ఇది నడిపిస్తున్నాము. ఇది ప్యూర్ ఆర్గానిక్ ఆయిల్. ఇది మీకు కావాలనుకున్న వారు ఈ లేబుల్ పైన మా ఫోన్ నెంబరు, కాంటాక్ట్ నెంబర్ ఉంది. వారు కావాలనుకున్న వారికి మేము డోర్ డెలివరీ చేస్తాము. తర్వాత ఇది సెసమ్స్ ఆయిల్. ఇది 450 రూపీస్కి అందిస్తాము, 1 లీటర్. ఇది కూడా డోర్ డెలివరీ చేస్తాము. అది కూడా అది ఎక్కువ 15 కేజీల వరకు అయితే డోర్ డెలివరీ చేస్తాము. ఇది coconut oil, organic coconut oil. ఇది కూడా కావాలంటే డోర్ డెలివరీ చేస్తాము.